నీకు వాట్సాప్ లొకేషన్ పెడతారు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఏమీ లేదండి, అందరిలాగానే ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయిపోయి దేవుడికి ఒక నమస్కారం పెట్టుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని తర్వాత ఒక చిన్న పని మీద బయటకు వెళ్ళాను. కాళీమాత టెంపుల్కి వెళ్ళాను. అలాగే నాకు తెలియకుండానే ఈరోజు మా ఫిషింగ్ హార్బర్లోని గంగమ్మ తల్లి పండుగ. అంటే మా మేము ఉండేది వైజాగ్లోనే. వైజాగ్లోని fishing harbour two months close చేస్తారు. మేము బిజినెస్ చేసేది ఫిషింగ్ హార్బర్లోనే. సో టూ మంత్స్ పూర్తిగా జూన్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ వరకు క్లోజ్ చేసేస్తారు. టూ మంత్స్ క్లో క్లోజ్ చేసిన తర్వాత వేటకి వెళ్తాయి కదా ఈ బోట్లు ఇవన్నీ కూడా. అప్పుడు ఫిషింగ్ హార్బర్ మీద బ్రతికి అందరికీ ఉపాధి అనేది అప్పటి నుంచి మళ్ళీ మొదలవుతుంది అనమాట. సో అందుకని గంగమ్మ తల్లి పండగ చేస్తారు. అది ఆ రోజే అని నాకు తెలీదు, బట్ అనుకోకుండా నేను కాళీమాత టెంపుల్కి వెళ్దాం అనుకున్న రోజే అది అవ్వటం వల్ల డైరెక్ట్గా ఇంకా అక్కడికి వెళ్ళిపోయాను అనమాట. అయితే ఈరోజు వీడియోలోని ఏమీ లేదండి, నార్మల్ వ్లాగే చూపిస్తున్నాను. ఆఫ్టర్నూన్ వరకు లంచ్ ప్రిపరేషన్ వరకు చూపిస్తున్నాను. అయితే ఈ వీడియోలోని నేను కొన్ని విషయాలు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికో ఒకళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ వాళ్ళ లైఫ్లో కొన్ని కొన్ని విషయాలు ఫేస్ చేస్తూ ఉంటారు. సో మీ అందరితో షేర్ చేసుకుంటే నా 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 అభిప్రాయాలు, నా నేను పాటించే విధానాలు నచ్చితే వాళ్ళు కూడా పాటిస్తారు, లేదంటే ఇగ్నోర్ చేసేయచ్చు. అయితే పర్టికులర్గా ఈరోజు అంటే నేను ఈ వీడియో చేసిన రోజు కాళీమాత టెంపుల్కి వెళ్దామని కంపల్సరీ ఎలాగైనా సరే వెళ్ళాలని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ఒక రీజన్ ఉన్నది. అది చెప్పే ముందు ఒక మీకు ఒక విషయం చెప్పాలండి. మనకి రెండు రకాల శత్రువులు ఉంటారు. ఎవరికైనా సరే ఎవరికైనా సరే రెండు రకాల శత్రువులు ఉంటారు. అందులో మొదటి రకం గురించి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్తున్నాను, శత్రువులు పుట్టాలి అంటే మనకి మొదటి రకం శత్రువులు పుట్టాలి అంటే మనం ఏమీ చేయక్కర్లేదు, ఎవరితో గొడవ పడక్కర్లేదు, ఎవరితోని ఏదో ఒక మాట అనాల్సిన అవసరం లేదు, ఏమి చేయక్కర్లేదు. నిజాయితీగా బతుకుతూ మనం మన పని మనం చేసుకుంటూ జీవితంలో ఒక్కొక్క మెట్టు, ఒకేసారి పది మెట్లు కాదు, ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ జీవితంలో సక్సెస్ అయితే చాలు. ఎవ్వరూ సెత్తక్కర్లేదు, ఈ పని చేస్తే ఈ పని చేస్తే చాలు అనమాట. మనకు ఆటోమేటిక్గా శత్రువులు వచ్చేస్తారు. ఒక మంచి ఇల్లు కట్టుకున్నా, ఒక మంచి కారు కొనుక్కున్నా, ఒక లైఫ్లో సక్సెస్గా చిన్న చిన్న సక్సెస్లు, పెద్ద పెద్ద సక్సెస్లు అవసరం లేదు, చిన్న సక్సెస్ చిన్న చిన్న సక్సెస్లు సాధించినా కూడా శత్రువులు ఆటోమేటిక్గా పుట్టుకొచ్చేస్తారండి పుట్టగొడుగుల్లాగా. ఇంకా రెండో రకం శత్రువుల గురించి తర్వాత మాట్లాడతాను. ఫస్ట్ అయితే మొదటి రకం శత్రువుల గురించి మాట్లాడుకుందాము. మనకి నార్మల్గా ఏ రంగంలోనైనా మనకి శత్రువులు ఉంటారు. ఇక్కడ నేను ఒక ఒక మాట అండర్లైన్ చేసి చెప్పాలనుకుంటున్నాను. కాంపిటీటర్స్ వేరు, శత్రువులు వేరు. కాంపిటీటర్స్ అంటే చాలా హెల్తీగా ఉంటుంది ఆ రిలేషను. మనకి చిన్నప్పటి నుంచి మనం చచ్చిపోయేంత వరకు కూడా ఎప్పుడు కాంపిటీటర్స్ ఉంటూనే ఉంటారు మన జీవితంలో. చిన్నప్పుడు స్కూల్లోని మనకన్నా బాగా చదివిన వాళ్ళు ఉంటారు, మన తోటి స్టూడెంట్స్ ఉంటారు. సో వాళ్ళు కానీ కాలేజ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మన తోటి స్టూడెంట్స్ ఉంటారు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా అక్కడ కూడా మనం ఒక్కడమే కాదు, మనతో పాటు ఒక ఇరవై మంది ముప్పై మంది ఇంటర్వ్యూలకు వస్తారు, వాళ్ళు మన కాంపిటీటర్సే. ఇంకా మన ఉద్యోగ రంగంలో కానీ బిజినెస్ రంగంలో కానీ ఎక్కడికి అయినా వెళితే కాంపిటీటర్స్ ఉంటారు, ఉండాలి కూడా. కాంపిటీటర్స్ ఉంటాయనే మన సత్తా ఏంటో అనేది తెలుస్తూ ఉంటుంది. సో అందులో మనకు ఒక రకంగా మోటివేషన్ కూడా ఉంటుంది కాంపిటీటర్స్ ఉండడం వల్ల. సో వాళ్ళని శత్రువుల పరిగణలోకి తీసుకోకూడదు. కాంపిటీటర్స్ అనేవాళ్ళు చాలా పాజిటివ్ విషయం అది, కాంపిటేటింగ్ అనేది. సో అది పక్కన పెట్టేస్తే శత్రువులు అంటే ఏంటో తెలుసా అండి? మనకి మన పని మనం చేసుకుంటాం, మనం నిజాయితీగా ఉంటూనే మన పని మనం చేసుకుంటూనే ఉన్నా సరే ఊరికనే అవతల వాళ్ళకి చేతకాకో ఏమో తెలీదు, మన మీద ఎప్పుడో కన్ను వేస్తూ కన్ను వేస్తూ ఉంటారనమాట. మనం ఒక తుమ్ము తుమ్మినా, ఒక దగ్గు దగ్గినా, ఒక ఆఖరికి మనం ఇటు నుంచి అటు వెళ్ళినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది గమనిస్తూ ఉండి వీళ్ళు ఎక్కడ దొరుకుతారా, వీళ్ళ వీళ్ళని ఎక్కడ నష్టపరుద్దామా అని ఇది అవ్వచ్చు. ముఖ్యంగా బిజినెస్ రంగంలో అది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా వాళ్ళకి టాలెంట్ ఉన్న వాళ్ళు బిజినెస్ చేసుకొని నడుపుకుంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఎక్కడ కూడా, ఎక్కడికి వెళ్ళినా సరే. బట్ ఇలాంటి వాళ్ళు కూడా శత్రువులు కూడా ఉంటారు. ఏంటంటే వాళ్ళు ఇంకొంతమంది మన పట్ల పగ పెంచేసుకొని, అసూయ పెంచేసుకొని, ద్వేషం పెంచేసుకొని ఇలా ఈ విధంగా కూడా శత్రువులు ఉంటూ ఉంటారండి. సో వాళ్ళు ఏంటంటే మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఊరికనే మనల్ని ఎలా కిందకి లాగుదామని ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకోకుండా ఎదుటి వాళ్ళని కిందకి లాగుదామనేసి చూస్తూ ఉంటారు. ఈ ఏమవుతుంటుందంటేనండి, చాలా విషయం మా విషయంలో మా లైఫ్లోకి వస్తే ఎప్పుడు కూడా మనల్ని మమ్మల్ని ఎప్పుడు కూడా గమనిస్తూ కొంత బ్యాచ్ ఉంటుందన్నమాట. ఆ బ్యాచ్ ఏంటంటే ఎప్పుడు ఏ విధంగా మాకు నష్టపరుద్దామా అని చూస్తూనే ఉంటుంది. సో ఇలాంటివి చాలా విషయాలు జరిగాయి. మేము బిజినెస్ స్టార్ట్ చేస్తున్నప్పటి నుంచి గత ఆరేడు సంవత్సరాలు బట్టి మా విషయంలో చాలా తప్పులు జరిగాయి. కానీ మేము ఒకటి మేము ఒకటే ఆలోచిస్తాం. అండ్ నా హస్బెండ్ కూడా చాలా నిజాయితీగా బిజినెస్ ఫిషింగ్ హార్బర్లో చాలా నిజాయితీగా బిజినెస్ చేస్తూ ఉంటారు. ఆ విషయం మా మనసుకు తెలుసు, చుట్టూ ఉన్న ప్రపంచానికి తెలుసు, ఎవరు బయటకు చెప్పినా చెప్పకపోయినా లోపల అందరికీ తెలుసు. అయితే ఇలా శత్రువులు ఉండరు కదా. ఈ శత్రువులు ఏంటంటే ఒక కుక్క మనల్ని కరిసిందని తిరిగి మనం కుక్కను కరవలేం కదా. సో ఆ పద్ధతి ఫాలో అవ్వరు మా హస్బెండ్ కానీ నేను కానీ. వాళ్ళకి వాళ్ళు ఏదో ఒక పని తప్పుడు పని చేశారు మా పట్ల అని మేము తప్పుడు పని చెయ్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఒక మాట చెప్తూ ఉంటాడండి, మనకి ఎదుటివాడు మన పట్ల చేసిన అన్యాయానికి కానీ, మన పట్ల చేసిన మోసానికి కానీ, మన పట్ల చేసిన తప్పుకు కానీ కోప్పడ్ కోప్పడ్డాం అనుకోండి, మన కోపం వస్తుంది ఆటోమేటిక్గా. కోపం వచ్చిందనుకోండి, దానికి మనం ప్రతీకారం తీర్చుకుంటాం, న్యాయం జరగదు మనకి. ప్రతీకారమే తీర్చుకుంటాం కానీ ఆ ప్రతీకారంలో న్యాయం ఉండదు. అదే మనం ధర్మంగా నిలబడ్డాం అనుకోండి, మనకు న్యాయం జరుగుద్ది, ఖచ్చితంగా జరుగుద్ది. సో ఎప్పుడు కూడా ధర్మం వైపు నించుంటే ఆటోమేటిక్గా ఎదుటివాడు మన పట్ల చేసిన మోసం అప్పటికి మనకి బాధ అనిపించినా కూడా అదే మోసం మనకి తిరిగి మంచిని చేస్తుంది అనమాట. వాడు మనకు ఒక రాయి వేయాలనుకుంటాడు, అది తిరిగి మనకు పువ్వుల్లో వచ్చి తగులుతూ ఉంటుంది. సో ఇలాంటి కానీ బట్ వాళ్ళు మోసం చేస్తున్నప్పుడు అది మనం జరగనివ్వకూడదు కదా. సో దానికి తగ్గ తెలివితేటలు మనకు కావాలి. దాన్ని ఆ ఎదుటి వాళ్ళని మన పట్ల మనకి అన్యాయం చేసే వాళ్ళని హ్యాండిల్ చేయగలిగే పవర్ మనకు ఉండాలి కదా. సో అది అది ఉండ ఉండాలి అంటే అది ఉంటుంది, ధర్మంగా ఉన్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా అది ఉంటుంది, అది వాళ్ళకి అర్థం కాదు. బట్ కొంత దీనికి కొంత దైవశక్తి కూడా మనకు చాలా అవసరం అండి, చాలా చాలా అవసరం. దైవశక్తి ఉంటేనే మనం సరైన మార్గంలో వెళ్ళగలం. ఒకటండి, నేను కర్మకు భయపడతాను, దైవానికంటే ముందు కర్మకు భయపడతాను అనమాట. సో ఒక కర్మ చేసామనుకోండి, దానికి తగ్గ ప్రతిఫలం మంచో చెడు దానికి తగ్గ ప్రతిఫలం మనకు వస్తుంది. సో ఆ మంచి కర్మ వైపు తీసుకొని వెళ్ళాలి అని అంటే దానికి దైవం తోడు తోడు జరుగుతుంది, తోడు ఉండాలి, ఖచ్చితంగా తోడు ఉండాలి మనం మంచి కర్మలు చేయాలంటే. సో అందుకనే నేను దేవుడికి ఎక్కువగా పూజలు చేస్తాను, నాతో మంచి కర్మలు మాత్రమే చేయించు తల్లి అనేసి. సో మనం మంచి కర్మలు చేస్తూ పోతే అమ్మవారి శక్తి ఖచ్చితంగా మనల్ని కాపాడుతుంది. సో అలాంటిది ఈ మధ్య మాకు కొంచెం జరిగిందనమాట, కొంచెం డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాము. మేము చేస్తున్న బిజినెస్ గురించి మా గురించి కనిపెడుతూ ఏదో ఎదుట మా కాంపిటీటర్స్కి మా ఉప్పు మా ఉప్పు తిని మాకు అందించారనమాట. సో మా ఉప్పు తిని మాకే మా సీక్రెట్స్ని కొన్ని అందించారు. సో దానివల్ల మాకు అఫ్కోర్స్ మాకు మంచి జరిగింది, చాలా చాలా మంచి జరిగింది, అది వాళ్ళకి తెలీదు. బట్ ఇది జరగకూడదు కదా, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. సో ఆ జాగ్రత్తలన్నీ మా హస్బెండ్ ఖచ్చితంగా ఖచ్చితంగా చూస్తారు. బట్ ఒక ఇంటి ఇల్లాలుగా నా హస్బెండ్ పట్ల కానీ, నా ఇంటి పట్ల, నా పిల్లల పట్ల కానీ నేను ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. సో నా బాధ్యతగా నేను ఎప్పుడు కూడా దైవాన్ని నమ్ముతూ ఉంటాను, నా పని నేను చేసుకుంటూ పోతూ ఉంటాను.
సో అందుకనే నేను ఏం చేశానంటే, వాళ్ళు చేసిన పని వల్ల నాకు మాకు మంచి జరిగింది. బట్ ఇది నాకెందుకు అది కరెక్ట్ కాదు, మన పట్ల తప్పు జరిగిందని ఒకలాంటి బాధ బాధ కూడా కాదండి, ఒకలాంటి ఏదో ఒకలాంటి బరువైన ఫీలింగ్ వచ్చింది. సో నాకు ఎప్పుడు ఏది ఏది అనిపించినా సరే నేను అమ్మవారి పాదాలే పట్టుకుంటాను. నాకెందుకు ఆ రోజు కాళీమాత టెంపుల్కి వెళ్ళాలి, ఇలా జరిగింది ఏంటి, ఎందుకు ఇలా అవుతుంది, ఏం జరుగుతుంది అని ఒక క్వశ్చన్ మార్క్ నాలో ఉంది కదా, క్వశ్చన్ మార్క్ ఆన్సరు నాకు దొరకాలి అనేసి కాళీమాత టెంపుల్కి వెళ్ళాను. అలాగే మా పట్ల ఈ ఎవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళు మా పట్ల ఇలా జ చేయకుండా మా ప్రయత్నం మేము చేస్తాం తల్లి, ఆ శక్తిని మాకు ఇవ్వు తల్లి, అలాగే నువ్వు కూడా నువ్వు ఒక చూపు చూడు వాళ్ళని అని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడానికి వెళ్ళానండి. ఇంకా అలాగే రెండో రకం శత్రువులు, ఇది మొదటి రకం శత్రువుల గురించి నేను వెళ్ళాను. ఇంకా రెండో రకం శత్రువు ఎవరు అని అంటే మనలోనే ఉంటారండి. అదేంటి అంటే కోపం, పగ, ద్వేషం, అత్యాస, దురాశ, ఇవన్నీ కూడా ప్రతి మనిషికి ఇది కలియుగం. కలిపురుషుడు ఈ ఈ రూపాల్లో వస్తాడనమాట. ఏ రూపం? కోపం, పగ, అత్యాశ, దురాశ, ఈర్ష్య, అసూయ, ఈ రూపాల్లో కలిపురుషుడు మనిషి లోపలికి వస్తాడు. సో అవి రాకుండా ఉండడానికి కాళీమాత ఒక కాపు కాస్తూ ఉండాలన్నమాట. సో మనలోకి అవి రాకుండా ఉండడానికి కూడా ఇప్పుడు నాకు మా పట్ల చేసిన తప్పుకి నాకు విపరీతమైన కోపం వచ్చింది. అందులో నాకు కొంచెం తొందరగా ఆడవాళ్ళకి ఏదైనా సరే మనసు బాధ కలిగితే చాలా బాధపడతారు కదండి. సో నాకు బాధ అనిపించింది. అంటే ఆ డీలింగ్ తెలిసిన వాళ్ళు ఎదుటి వ్యక్తిని, శత్రువుని డీల్ చేయగలిగే టాలెంట్ ఉన్న వాళ్ళకి కోపం రాదు. బట్ నాకు ఆడపిల్లని బయట ఏం జరుగుతుందో మనకు అంతగా అర్థం కాదు, వాటిని హ్యాండిల్ చేయలేం కదా. సో అందుకనే నాకు బాధ అనిపిస్తుంది, ఆ బాధలో కోపం ఉక్రోషం వచ్చేస్తుంది కదా. సో అది కూడా ఆ రోజు నాకు చాలా ఎక్కువ వచ్చింది. సో అది నాలోంచి తీసేసి నేనేం చెయ్యాలో నాకు ఆ జ్ఞానాన్ని, ఆ విషయ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు తల్లి అని ఈ రెండు రకాల కారణాల మీద నేను అమ్మవారి కాళీమాత టెంపుల్కి వెళ్ళానండి. ఒక పక్క మా శత్రునాశనం జరగాలి, రెండు రకాల శత్రునాశనాలు జరగాలి. ఏది బయట మనకి ఫిజికల్గా మాకు అవుతున్న ఎదురవుతున్న చిన్న చిన్న సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, అవి ఆ శత్రునాశనం జరగాలి. ఆ శత్రువులు వచ్చే వల్ల ఆ శత్రువుల వల్ల వచ్చే ఇబ్బందులు నాశనం అయిపోవాలి. అలాగే నాలో ఉండే ఆ కోపం కానీ, ద్వేషం కానీ, ఎదుటివారి పట్ల నాకు నా పట్ల జరిగిన అన్యాయానికి నాకు వచ్చే ఆ ఇదిని తీసేయమని. ఎందుకంటే అవన్నీ మనలో ఉన్నాయనుకోండి, మనకి ఆరోగ్యం సరిగ్గా ఉండదు, సరిగ్గా నిద్ర ఉండదు, సరిగ్గా తిండి సహించదు. బట్ ముఖ్యంగా మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఉండదు. సో అవి నాకు వద్దు, అవన్నీ నెగిటివ్ వైబ్స్ అనమాట. అవి నాకు వద్దు, అవి నాలోంచి తీసేసి నాకు ఒక జ్ఞానాన్ని, ఒక పరిస్థితిని అర్థం చేసుకొని పరిస్థితుల్ని హ్యాండిల్ చేయగలిగి తెలివితేటల్ని ప్రసాదించి తల్లి, నువ్వు నా దగ్గరికి రా, నాతోనే ఉండు, నాతో అన్ని పనులు ప్రశాంతంగా చేయించు అని అమ్మవారి పాదాలు పట్టుకోవడానికి వెళ్ళాను. సో అలాగే గంగమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాను. గంగమ్మ తల్లి గుడి అంటే మా ఇది కాకపోతే మా మావయ్య గారికి మా మావయ్య గారు రీసెంట్గా చనిపోయారు కదా, టూ మంత్స్ అవుతుంది. సో ఆయన మూలకు తెచ్చే వరకు కూడా మేము కొబ్బరికాయ కొట్టడాలు, శటగోపం పెట్టించుకోవడాలు ఇవన్నీ ఉండవన్నమాట. జస్ట్ అమ్మవారికి అలా పసుపు కుంకుమ సమర్పించేసుకొని అమ్మవారికి గుడికి వెళ్ళి ఆవిడ ఆవిడని దర్శించేసుకుని ఆవిడ ముందు నా బాధ అంతా చెప్పేసి ఆవిడ పాదాల దగ్గర అందరినీ పెట్టేసి నన్ను కూడా నేను ఆవిడ పాదాల దగ్గర పెట్టేసుకొని నన్ను మంచి మార్గంలో నడిపించు తల్లి, మమ్మల్ని మంచి మాకు మంచి జీవితాన్ని ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వచ్చిన తర్వాత మనసులో ఉన్న బాధ అంతా పోయి యాజ్ యూజువల్గా నా ఫ్లోలో నేను ఉన్నాను, నా హ్యాపీనెస్లో నేను ఉన్నాను అనమాట. ఇంకా కాకపోతే ఆ రోజు ఉదయాన్నే చాలా పని చేశానండి ఇంట్లోనే, చాలా చాలా పని చేశాను. బ్రేక్ఫాస్ట్లు అవి రెడీ చేసుకొని వెళ్ళటం ఇవన్నీ చేయడం వల్ల లంచ్కి పెద్దగా ఏం వండుకోలేకపోయాను. అందుకే కొద్దిగా కర్డ్ రైస్, ఎలాగే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, వర్షాలు పడుతున్నా సరే కొద్దిగా వేడి కూడా ఉన్నది. సో అందుకనే కొద్దిగా కర్డ్ రైస్ వండేసేసి దాంతోపాటు కాబూలీ శనగలు కొద్దిగా ఆయించేసాను అనమాట. పోపు అది పెట్టేసుకొని ఆయించేసుకోవచ్చు అనేసి అది పెట్టాను అనమాట. సో అదే సింపుల్గా చేస్తాను. ఇంకా నైట్కి మళ్ళీ టిఫిన్ కానీ ఏదైనా చేసేసుకోవాలి. సో ఫైనల్గా ఒకటేనండి నేను చెప్పాలనుకుంటున్నాను, కర్మకి భయపడుతూ ఉండాలి. కృష్ణుడు భగవద్గీత చదువుతూ ఉంటే వినండి చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి పరిష్కారం భగవద్గీతలో ఉంటుంది. దానికి ఆ భగవద్గీత చదివితే మనకు అర్థం అవ్వాలి కదా, ఆ విషయం విషయ జ్ఞానం అనేది మనకు రావాలి కదా. ఆ విషయ జ్ఞానం కోసం నేను ఆ కాన్సన్ట్రేషన్ కోసం నేను అమ్మవారిని పూజించుకుంటాను. ఒకటి ఆ భగవద్గీత ఏంటి అంటే సనాతన ధర్మం, అంటే మనం ఎలా బ్రతకాలి జీవితంలో, ఒక మనిషిగా ఎలా బ్రతికితే మనకు ఆనందాలు, సంతోషాలు, సిరి సంపదలు వస్తాయి అనేది ఆ భగవద్గీత మనకు బోధిస్తుంది అనమాట. సో అందులో ఒకటి, మనం ఎదుటివాడు మన పట్ల చేసిన మన పట్ల అన్యాయం జరగనివ్వకూడదు. ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి, ఎప్పుడు కూడా మన చుట్టూ ఏం జరుగుతుందనేది గమనిస్తూ ఉండాలి. వేరే వాళ్ళ జీవితం వైపు ఎప్పుడైతే తొంగి చూసి వేరే వాళ్ళ జీవితంలోకి ఎప్పుడైతే మనం వెళ్ళి వాళ్ళని గెలుకుదామని ట్రై చేస్తామో అప్పుడు మన జీవితంలో ఏం జరుగుతుందో చూడలేమండి. అందుకే ఎప్పుడు కూడా నేను ఎవరు జోలికి వెళ్ళను, ఎవరితోని ఎక్కువగా మాట్లాడను. ఇది చాలామంది పొగరనుకుంటారు, కాదు, నా జీవితం పట్ల నాకున్న బాధ్యత. సో నా నేను ఎప్పుడైతే నా జీవితం పట్ల నేను కాన్సన్ట్రేట్గా ఉన్నానో మ్యాక్సిమం మన పట్ల అన్యాయాలు జరగవు. ఎందుకంటే మనం అది జరుగుతుందని మనకు ఎప్పుడైతే మైండ్కి తెలుస్తుందో మనం వెంటనే మన జాగ్రత్తల్లో మనం ఉంటాం కదా. సో ఆ జాగ్రత్త ఉన్నప్పుడు మ్యాక్సిమం జరగదు. బట్ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా అప్పుడప్పుడు చిన్న చిన్న దెబ్బలు, చిన్న చిన్న స్ట్రోక్స్ తగులుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా ఈజీగా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. సో ఇదే నేను చేస్తాను అనమాట. ఇది నా కర్మ, నా కర్మను ఇలాగే చేస్తాను. అదే వా ఎదుటివాడు తప్పు చేశాడు కదా అని మనం కూడా కోపంతో రగిలిపోతేనే మనం కూడా తిరిగి ప్రతీకారం చేసుకోవాలని, ప్రతీకారం తీర్చుకోవాలని వాళ్ళు చేసిన తప్పే మనం చేసామనుకోండి, ఖచ్చితంగా మన పట్ల జరిగిన అన్యాయానికి న్యాయం జరగదు. అది చిన్నదవ్వనివ్వండి, పెద్దదవ్వనివ్వండి. ఇప్పుడు మా మాకు మాకు ఎదురైంది ఈ మధ్య ఎదురైంది చాలా చిన్న విషయం, కానీ ఇంతకుముందు చాలా చాలా పెద్ద విషయాలు జరిగాయి. అవన్నీ ఏదో ఒక రోజు చెప్తానండి. అంటే ఇలాగే నాకు ఏదైనా గట్టిగా నా మనసుకు బాధ అనిపించినప్పుడు అవన్నీ నేను ఏదో ఒక రోజు చెప్తాను. అంటే అలర్ట్గా ఉండాలి. ఒక సిచ్యువేషన్ మన నెత్తి మీదకి ఒక మన ప్రమేయం లేకుండా, మన తప్పు లేకుండా మనం ఆపదలో పడితే ఎలా డీల్ చేయాలనేది కూడా నేను చెప్తానండి.
ఎందుకంటే అవన్నీ చెప్పాలంటే నా మనసులో ఒక ఇది రావాలన్నమాట, ఆ సిచ్యువేషన్స్ రావాలి. బట్ ప్రస్తుతానికైతే నేను కామ్గా ఉన్నాను. ఇంకా వీడియో కూడా ఇప్పుడు అవన్నీ చెప్పడానికి కూడా వీడియో అనేది సరిపోదు. ఇంక వీడియో అయితే చివరికి వచ్చేసింది. నా కొమ్ము శనగలు కూడా కర్రీ ఫ్రై కర్రీ కూడా అయిపోయిందనమాట. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.